పొదలకూరులోని ఆర్టీసీ బస్టాండులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించి అభివృద్ధి చేయనున్నట్లు RTC Nellore regional chairman Sannapureddy Suresh Reddy వెల్లడించారు. ఆర్టీసీ బస్టాండు ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంగళవారం ఆయన రాపూరు డిపో మేనేజర్ అనిల్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్టీసీ వ్యవస్థను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. ఆర్టీసీ ఆస్తులను మార్టుగేజ్ తనఖా పెట్టి తెచ్చిన డబ్బులను పక్కదారి పట్టించారని ఆరోపించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆర్టీసీ వ్యవస్థను బలోపేతం చేస్తున్నట్లు వివరించారు. ఇందులో భాగంగా నెల్లూరు రీజనల్ కు త్వరలో 300 ఎలక్ట్రికల్ బస్సులు రానున్నట్లు చెప్పారు. పొదలకూరు ఆర్టీసీ బస్టాండు ప్రాంగణాన్ని 15 ఏళ్ల పాటు ఓఎస్ కింద లీజుకు ఇచ్చామన్నారు. ఇందులో భాగంగా భవనానికి రంగులు వేయడంతో పాటు త్రాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యం, ప్రయాణికులకు వసతి సౌకర్యాలను కల్పిస్తామన్నారు. బస్టాండు ప్రాంగణం మొత్తం సిమెంటు ప్లాట్ఫామ్ నిర్మాణానికి కృషి చేస్తున్నట్లు వివరించారు. ఇక్కడ రాత్రి వేళల్లో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణ కోసం కేర్ టేకర్ను నియమించనున్నట్లు పేర్కొన్నారు. కాగా పొదలకూరు నుంచి బెంగళూరు, హైదరాబాద్, చెన్నై తదితర ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులను నడపాలని, అలాగే తెల్లవారుజామున 4 నుంచి 6 గంటల లోపల నెల్లూరుకు బస్సు సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా పలువురు సురేష్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల బీజేపీ అధ్యక్షుడు పూల ప్రశాంత్, ఉపాధ్యక్షుడు చొప్ప వెంకటేశ్వర్లు, బీజేపీ సీనియర్ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం, రాచపూటి ధనుంజయరావు, సంగన పెంచలరెడ్డి, జి నారాయణనాయుడు, దాసరి సురేంద్ర, ఓబులేసు, రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉంటున్నాం. ఆ రకంగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ లేదు వాళ్ళకి తీశారు. అవన్నీ అక్కడ చెప్తావు కదా సార్, చెప్తాము ముందు దాకా ఇక్కడ అదేనా?
ఈ ప్రహరీ దాకా.
చాలా పెద్ద స్థలం సార్.
వేరే మోటివేషన్ చేయండి, రిజల్ట్స్ బాగా వస్తాయి, లేదు టాయిలెట్ కడుతుంది, కొత్తగా వేయాలి.
మందు బాబులకి బాగా అడ్డ అయిపోయింది ముందు.
రాకుండా పోయాను, మీ దగ్గరికి వచ్చాను.
మెయిన్ పంచాయతీ బస్సు మనిషిని పెట్టి చేయించాను.
ఎక్కడ ఉంది?
సిమెంట్
నైట్ మనిషిని పెట్టాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తున్నారు, మీరు ఇంతమంది ఉన్నారు కదా, పీపీపీ మోడల్లో ఎవడన్నా ఇస్తే మా ధనంజయ భట్టుడు కూడా మాట్లాడి పెట్టించాలి. కొన్ని పొదలకూరు బాగుండాలి, అన్ని బాగుండాలి, మేమేం చేయమంటే కుదరదు. మన వాళ్ళు ఉంటారు కదా ఎవరు దాని వాళ్ళు పోయి వాళ్ళ పేరు వేసుకుంటారు, తెచ్చి ఇచ్చుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వం మొత్తం ఖాళీ చేసిపోయింది. ఏం చేయాలి మనం? జనమేమో ఈ రకమైన ఇబ్బంది పడుతున్నారు. నువ్వు అల్లా ఆన్లా నువ్వు నిన్ను చేయమని కాదు.
నువ్వు అన్నాడు ఆనడు పని చేసి
ఇప్పుడు పొదలకూరులో చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ మన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో డెవలప్మెంట్ ఏం చేసినా వాళ్ళ పేరు వేస్తాం. నెల్లూరులో కూడా షాపింగ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళే వచ్చి చేసుకొని వాళ్ళ పేర్లు వేసుకుంటారు. అట్లా మీరు అనుకుంటే కదా. చూడు ఉండవా నువ్వు కాసేపు ఉండండి, మీరు చూడండి.
నీ పోదా
మీరు ఎవడన్నా రావాలంటే ఎట్లా ఉంటుంది చూస్తే? అరే 3 నెలలు ఎందుకే, 3 గంటలు మా ఆఫీస్ మేము చిన్నతనం వాళ్ళు ఇట్లే ఉంటే ముందు పోయి నేనే స్వయంగా అన్ని తీసేసుకొని శుభ్రం చేసాను మా చేతులతో. ఏ నేను నష్టపోతాను మరి ఇంకెవరో ఉంటారు కదా ఇక్కడ చదవడానికి పోవడానికి ఎవరు లేరా?
లేదు
మరి ఇంకేమి ఇద్దరు ఉన్నారు, ఇంకొకరు కూలోని పెట్టుకో, సార్ అడిగితే ఇస్తాడు కదా.
సార్, చేస్తాం సార్, అన్నీ అవుతున్నాయి సార్. ఒకటి వన్ బై వన్ యాక్చువల్ start చేసుకోవాలి, రీసెంట్గా స్టార్ట్ చేస్తాం సార్.
అట్లా కాదు సార్, నేను ఏమంటానంటే మెయిన్ ఇక్కడ కూర్చునేటప్పుడు మినిమం అట్మాస్ఫియర్ లేకపోతే ఇబ్బంది.
సార్ సార్ అంతే అంతే, మీరు డెవలప్ అవుతుంది. కుర్చీలు కూడా అన్నీ ఆర్డర్ పెట్టున్నారు సార్. అవసరమే సార్ అన్నీ.
నేను మళ్ళా కూడా చూస్తా, నీట్గా ఉండాలి మీ ఆఫీస్ కానీ అడిగే వాళ్ళు లేరు.
సార్
లేదు సార్, ఏం తీయాలి?
తమ్ముడు
ఉంది.
ఉండు పెద్ద ఉండు. జాగ్రత్త, నెట్లో పడిపోతుంది.
మీరు అన్నట్టుగా ఒకటి ఫ్యాన్ కూడా లైటింగ్ ఉందా?
లైటింగ్ లైటింగ్ సార్. మొత్తం కుర్చీలు కూడా లోపల యాక్చువల్గా మన సిమెంట్ పెట్టినారు సార్. అన్ని నైట్.
గత ప్రభుత్వం ఆర్టీసీ యొక్క వ్యవస్థని ప్రభుత్వంలో కలిపారు. ఆర్టీసీ స్వతంత్ర సంస్థగా స్వయం నిర్ణయాలు, స్వయం పరిపాలనాధికారాలు పూర్తిగా ఉండేది. అయితే వాళ్ళు ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ప్రయాణికుల యొక్క సౌకర్యాలు కానివ్వండి, ఉద్యోగస్తుల యొక్క ఉండాల్సినటువంటి వాళ్ళ హక్కులు కానీ పూర్తిగా హరించి ఆర్టీసీ డిపోలను కూడా ఒక రకంగా మార్టిగేజ్ చేసి దాంట్లో నుంచి డబ్బు కూడా తీసుకొని వాళ్ళ యొక్క సొంత ప్రభుత్వం యొక్క వాళ్ళ అవసరాల కోసం ఖర్చు పెట్టారు తప్ప ప్రయాణికుల సౌకర్యం కానీ ఆర్టీసీ యొక్క స్థిరీకరణ గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. పైపెచ్చు రోడ్లు పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయిన కారణం చేత ఆర్టీసీలో ఉన్నటువంటి డ్రైవర్లకు కానీ చాలా మందికి ఆరోగ్య పరిస్థితులు దెబ్బతిన్నాయి. అదే రకంగా ఆర్టీసీ బస్సులు కూడా పూర్తిగా నాశనం అయ్యాయి. ఈ పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో మళ్ళా ఎక్కడెక్కడ డిపోల్లో కనీస సౌకర్యాలు మెరుగుపరచాలా, పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కొనుగోలు చేయాలా, రీప్లేస్మెంట్ కానీ ఇవన్నీ వరుసగా వస్తూ ఉన్నాయి. అదే రకంగా ఆర్టీసీ కార్మికులు కూడా దూర ప్రాంతాలకు పోతున్న వాళ్ళకు 300 రూపాయలు వాళ్ళకి వచ్చేదన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అవన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. అవన్నీ తిరిగి పునరుద్ధరించారు. ఆర్టీసీలో ఉన్నప్పుడు కార్మికులకి ఏదైనా బాగాలేకపోతే మొత్తం ఖర్చు ఆర్టీసీ పెట్టేది. ఇటీవల కాలంలో మిగతా డిపార్ట్మెంట్లతో ఆర్టీసీని మనం కంపేర్ చేయడానికి లేదు. ఎందుకంటే ఇది దూర ప్రాంతాల నుంచి కార్మికులు చాలా కష్టతరంగా పనిచేస్తుంటారు కాబట్టి వీళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా బ్యాక్ పెయిన్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ అనేక రకాల సమస్యలు వీళ్ళకు ఉన్నాయి. అందువల్ల వీళ్ళని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉందని ఇప్పుడు బోర్డులో చెప్పిన మీదట ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉంది. దానికోసంగా ఆర్టీసీకి ప్రత్యేకంగా కొన్ని నామ్స్ పెట్టి వీళ్ళకు కూడా వైద్య సహాయం కానీ, తర్వాత ఈ దూర ప్రాంతాలకు ప్రయాణం చేసినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్స్పెన్సెస్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా తీసుకొని వస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి వారానికి ఒకసారి ఒక 1 అవర్ ఆర్టీసీ యొక్క రేటింగ్ కోసం ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ప్రయాణికులకి సౌకర్యాలు ఎట్టున్నాయని ఒక యాప్ క్రియేట్ చేసి ఆ యాప్ ద్వారా వారు ప్రతి ఎండి దగ్గర నుంచి కింది స్థాయి డిఎం దాకా కూడా లైన్ లో తీసుకొని ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారు. అందుకనే ఇటీవల మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఒకప్పుడు పొదలకూరు బస్టాండ్ కూడా బాగుండేది. ప్రస్తుతం ఇటీవల కాలంలో పూర్తిగా కూడా అది మూతపడే పరిస్థితులు ఉన్నప్పుడు మన డిఎం గారు మిగతా అధికారులు అందరూ కూడా మళ్ళీ దీన్ని చూసి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి కొన్ని టెండర్స్ కూడా పెట్టారు. ఈ పెయింటింగ్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ల్యాబొరేటరీస్ సౌకర్యం కానీ, ఈ యొక్క అన్ని రకాలైనటువంటి మన మినిమం ఏదైతే ఉన్నాయో మంచినీటి సౌకర్యం కానీ ఇవన్నీ తొందరలోనే కల్పిస్తారు. ఆ రకంగా ప్రయాణికులు కూడా ఈ బస్టాండ్ ద్వారా ఈ యొక్క ఆర్టీసీ సౌకర్యాలని వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఆ రకంగా చేసినట్టయితే పొదలకూరు బస్టాండ్ మళ్ళీ రూపురేఖలన్నీ కూడా మారిపోయి మంచి వ్యవస్థ. పాత రోజుల్లో 10 సంవత్సరాల క్రితం ఏ రకంగా అయితే పొదలకూరు నుంచి ఉదయాన్నే బస్సు కావాలని అడిగారు, అదే రకంగా పొదలకూరు నుంచి తిరుపతికి బస్సు కావాలని అడిగారు. అదే రకంగా మనకి అవకాశం ఉన్నంత వరకు కొత్త బస్సులు వేయడానికి కానీ, తాటిపర్తి వాళ్ళు కూడా ఏదో అడిగారు బస్సు గురించి, అవన్నీ కూడా డిఎం గారు ఒక్కొక్కటి వెంటనే చేస్తారు. అదే రకంగా సీసీ రోడ్డు కూడా కావాలని మనం అడిగాం, అది కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తారు. నైట్ హాల్ ఇక్కడ ఒక మనిషి ఉండేదానికి మన ఆర్టీసీలోనే ఉండి లైటింగ్ కానీ ఫ్యాన్స్ కానీ అన్ని కూడా త్వరలోనే వస్తాయి. ఆ రకంగా పొదలకూరు ప్రాంత ప్రజలు కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దీన్ని ఆర్టీసీ అధికారులతో మాట్లాడి దీనికి కావాల్సినటువంటి హంగులన్నీ ఏర్పాటు చేయడానికి కోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ జరుగుతాయి.
ఏదన్నా మీ మార్క్ అనేది ఉంటుంది కదా
మీ రీజియన్ పరిధిలో మీ రీజియన్ పరిధిలో.
ఎక్కడ జిల్లాలోనా?
జిల్లా అన్ని సార్.
ఇప్పుడు అన్ని బస్ స్టేషన్స్ అన్ని విజిట్ చేసాం, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఇంకొక అల్లూరు మాత్రమే మేము మిగిలి ఉంది. ప్రతి బస్సు స్టేషన్ కూడా చూసి అక్కడ కావాల్సినటువంటి టాయిలెట్స్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, కరెంట్ కానీ, లైటింగ్ కానీ, పెయింటింగ్ కానీ, వాళ్ళు కూర్చోవడానికి కావాల్సిన బల్లలు కానీ, ఇలా అన్ని కొత్త కొత్త సర్వీసులు ఏర్పాటు చేయడం, పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు చేయడం, ఇలా మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి జోనల్ చైర్మన్స్ కంటే కూడా మనం అంటూ ప్రత్యేకంగా ఆర్టీసీ యొక్క వ్యవస్థను బలోపేతం చేయడానికి కోసంగా మన వంతు సహాయం చేస్తున్నాం. ప్రత్యేకించి స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి సహకారంతోనే ఈ పనులన్నీ జరుగుతున్నాయి. అందువల్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, అదే రకంగా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఆర్టీసీకి కావాల్సిన కొత్త సర్వీసులు తీసుకురావడం కానీ, ఈ యొక్క మరమ్మతులు చేసుకోవడం కానీ, వీళ్ళకి కావాల్సిన కనీస వసతులు మెరుగుపరచడం కానీ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఇంకొక నెల చిల్ల రోజుల్లోనే ఎలక్ట్రికల్ బస్సులు ముందు ఒక 700 బస్సులు వస్తాయి. మా రీజన్ లో కూడా 300 బస్సులు కూడా వస్తాయి. దానికి నారాయణ గారు మేము అందరం కలిసి కృషి చేసాం. మంత్రి నారాయణ గారు కూడా ఈ మధ్య కాలంలో మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా వాటికి కావాల్సినటువంటిది ఏంటంటే మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మళ్ళా కావాలి ఎలక్ట్రికల్ బస్సుల కోసం. అంటే దాన్ని మళ్ళా రీఛార్జ్ చేయడానికి దాన్ని టెండర్స్ కూడా పెట్టారు. మన జిల్లాదే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు 20 కోట్ల రూపాయలు పైగా అడిగారు. అట్లా కాకుండా కామన్ గా ఉండేటువంటి తక్కువ ఖర్చు ఇవ్వమని మేము అడిగాం.
ఏపీఎస్ఆర్టీసీలో అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఉద్యోగం చేస్తున్నాను.
మీటింగ్లో మళ్ళీ మాట్లాడతాను. మీటింగ్లో ఉన్నా.
ఈ బస్ స్టేషన్ విషయంలో మాకు జోనల్ చైర్మన్ గారు సురేష్ రెడ్డి గారు ఈ విషయమై కలుసుకోవడం జరిగినప్పుడు కొంత ముందుగానే ఎస్టిమేట్ విని సందర్శించి వాటర్ సప్లై లేదు దీనికి, టాయిలెట్స్ కూడా అన్ని కూలిపోయాయి. చాలా సంవత్సరాల నుంచి ఇది మూలపడింది బస్ స్టాండ్. సారు ఎప్పుడైతే విజిటింగ్ చేశాడో ఆయన చాలా స్పీడ్గా అన్ని బస్ స్టేషన్లు మా సార్ జరుగుతున్నారు.
సురేష్ గారు నిన్న కూడా బుచ్చిరెడ్డిపాలెం వచ్చి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఈ రోజు కూడా వస్తున్నారంటే మేము ముందుగా వచ్చి మరి ఉన్నాము. వారి ఆదేశాల మేరకు సీసీ రోడ్డు కూడా ఎస్టిమేట్ ప్రతిపాదన పంపిస్తాం. తర్వాత ఈ బస్ స్టేషన్ పూర్వవైభవం అంటే ఫస్ట్లో ఎప్పుడో తెలుగుదేశం ఉన్నప్పుడు బాగా కట్టించి దీన్ని డెవలప్ చేశారు. ఆ తర్వాత చాలా సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఇది ఇందులో అసంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము కూడా అబ్జర్వ్ చేశాం. మా డిఎం గారు చెప్పినట్టుగా, మా సార్ చెప్పినట్టుగా మేము ఇంకా నెమ్మదిగా ఒక్కొక్కటి డెవలప్ చేస్తాం.
ఏమేమి టెండర్స్ పిలుస్తున్నారు?
మేము వాటర్ సప్లై, శానిటరీ, టాయిలెట్ టెండర్ పిలిచాం, ఆల్రెడీ పిలిచాం. అది టెండర్ వేసుకున్నాం. ఈ రోజు రేపు వేసుకుని వర్క్ నెమ్మదిగా చేస్తాం. సార్ చెప్పినట్టుగా సీసీ రోడ్డు కూడా ప్రతిపాదన పంపిస్తాం.
పెయింటింగ్ కూడా
పెయింటింగ్ కూడా చెప్పారు, పెయింటింగ్ కూడా మేము
నమస్కారం, నేను అనిల్ కుమార్, రాపూరు ఆర్టీసీ డిపో మేనేజర్. మరి ఇక్కడ ముందుగా ఏంటంటే పొదలకూరు ఆల్మోస్ట్ ఆర్టీసీ బస్ స్టాండ్ అంతా కూడా కొంచెం ఊరు నుంచి మొదట్లో దూరంగా ఉండేది. కానీ ఇప్పుడు ఊరు రమణారెడ్డి కాలనీ వరకు ఎక్స్టెన్షన్ జరిగింది. అదేవిధంగా మన పొదలకూరు పరిధిలో ఉన్నటువంటి స్థలం కూడా OS 15 కింద ఇవ్వడం జరిగింది. తద్వారా అంటే 15 సంవత్సరాలు ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మిగతా అంటే బస్సులు రావడము, అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేపడుతూ ఉన్నాము. సో ఇందులో భాగంగా మరికొంచెం మన ఈరోజు మన జోనల్ చైర్మన్ గారు రావడంతో మరింత ఈ పనులు వేగవంతం అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో భాగంగా ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ షాపులు నిర్మించడము, తర్వాత బస్సులు లోపలికి వచ్చిన తర్వాత నైట్ ఇక్కడ పాసెంజర్స్ వెయిట్ చేయడానికి కొంత వెయిటింగ్ ఏరియా, టాయిలెట్స్ ఇలాంటివన్నీ కూడా కల్పిస్తున్నాము. ఇవన్నీ ఎంత వేగంగా అయితే అంత త్వరగా చేయాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా bus station painting, timing boards, అదేవిధంగా రూట్ బోర్డ్స్ ఇవన్నీ కూడా మామూలుగా యథావిధంగా మిగతా బస్ స్టేషన్స్ ఎట్లా ఉంటాయో అదేవిధంగా ఈ బస్ స్టేషన్ కూడా మేము మార్చడానికి అన్ని సన్నాహాలు తీసుకుంటున్నాం. మీరు అందరూ గమనించవచ్చు, ఆల్మోస్ట్ గతంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి అంటే ఫస్ట్ టైం చూసినప్పుడు కొంచెం తేడా అనిపించవచ్చు, కానీ గతంలో చూసిన దానికి వ్యత్యాసం అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు అందరూ ఇక్కడ లోకల్ వాళ్ళే కాబట్టి. సో మరింత దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్దామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.